బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 90 పాట. ఈ జీవనార్ధము పై జీవనార్ధము సౌజన్యవర్ధనం మంగళం. శుభకార్య సహాయులకు శుద్ధారాధన బాగులకు నభయులగుడ కారుత్యాహులకు నభయోదయకులకు నాప్తి బంధువులకు సభసాధులకు సకల వివాహములకు మంగళం. ఈ జీవనార్ధము పై జీవనార్ధము సౌజన్యవర్ధనం మంగళం. వరుడవు పెళ్లి కుమారునకు వధువగు పెళ్లి కుమార్తెనకు సరివిగా పెళ్లిని జరుపు బోధకునకు పరిశుద్ధ సభకు పందిటి గృహమునకు వారకార్యంబునకు వధువరు స్నేహకారకులకు మంగళం. ఈ జీవనార్థము పై జీవనార్థము సౌజన్యవర్ధనం మంగళం. పాటలు పాడు హర్షాత్ములకు ప్రార్థనలు సల్పుబత్తులకు ఆటలు క్రమముగా ఆడు పిల్లలకు వాటముగా నీటికు వచ్చు వారులకు కోట ప్రసంగి కోవిదారులకు మంగళం. ఈ జీవనార్థము పై జీవనార్థము సౌజన్యవర్ధనం మంగళం.